ఏమైంది ఇంకా ఫోనే చేయలేదు? ఏం నాయనమ్మ, నీళ్ళొస్తున్నాయా?
సొక్క సొక్క కారుతుంది, నీళ్ళు పట్టుకోపో.
రా తల్లి, నువ్వు మంచి నిద్దట్లో ఉన్నావు, అందుకే వచ్చేశాను. బండొదిలేసెళ్ళిపో, నీళ్లు పట్టాక నేనే తోసుకొచ్చేస్తాను.
మళ్ళీ బట్టలు ఉతకకుండా అలాగే పడున్నాయి. బిడ్డ రేపు కాలేజీకి పోవాలి కదా. నేను కొట్టుకెళ్ళి సబ్బు కొనుక్కుని ఇంటికి పోతా. నువ్వు నీళ్లు పట్టడం అయ్యాక వీటిని ఇక్కడే ఉంచు, నేనొచ్చి తోసుకుపోతా.
ఒక్కతివే ఎంతకని చాకరీ చేస్తావు? ఇది చాలక దాన్ని నెత్తిమీద పెట్టుకుని ఊరేగుతున్నావు. అడ్డగాడిదలా పెరిగింది, బట్టలు కూడా ఉతుక్కోకుండా పోజు కొడుతోంది.
అత్తయ్య, నేనే దాన్ని ఉతకొద్దని చెప్పాను. ఎందుకు దాన్ని అనవసరంగా తిడతావు?
మరే రేపు అత్తారింట్లో కాలేజీలో చదివానని కాలుపుతూ కూర్చుంటే ఊరుకుంటారా చెప్పు? లేదా నువ్వు నీ మొగుడు వెళ్ళి అక్కడ ఊడిగం చేస్తారా?
నువ్వు తప్పకుండా చూస్తావుగా. పుట్టినింట్లో మాత్రమే కాదు, నా బిడ్డ తన మొగుడింట్లో కూడా మహారాణిలా ఉంటది. సావిత్రక్క, అత్తయ్య నీళ్లు పట్టాక నాకు ఫోన్ చెయ్యి, నేనే వచ్చి తోసుకుపోతా.
ఆ నీకేమక్క, నీకు దేవతలాంటి కోడలు దొరికింది, నాకు పిశాచలాంటి కోడలు దాపరించింది. కడుక్కోవడానికి నీళ్ళేని ఊళ్ళో పౌడర్ పూసుకోవడం ఏమిటి, సింగారించుకోవడం ఏమిటి? టక్కు టక్క టొక్కు టొక్క. రోజంతా అందులోనే తెగ మాట్లాడుకుంటూ నటిని తిప్పుకుంటూ తిరుగుతుంది. చిచి, గొంప బాగుపడినట్టే.
ఏ ఆపండి, ఎక్కడో పిల్లి పిల్లి గొడవాడితే మధ్యలో ఎలకొచ్చి తీర్చిందట. ప్రతి ఇంట్లో ఉండే తంతేగా, ఇందులో కొత్త ఏముంది? వాళ్ళకి నీళ్లు పట్టని కొండే.
సీతాలు, సీతాలు, ఇక్కడ పడుకున్నావేంటి? లోపల పడుకోవచ్చుగా.
లేదు మాయా, వర్షం పడిందా, కళ్ళు మూతపడ్డాయి. అయ్యో, బట్టలు వేరే ఉతకలేదు.
శ్రీకాకుళం జిల్లాలో వాన ఎక్కడ పడుతుంది?
ఇలా ఇవ్వండి.
ఓ రెండు తుంపర్లు పడుతుంది, ఆగిపోతుంది.
ఏం ఏమైంది?
కురిసే వానకి మనుషులు తడుస్తున్నారో లేదో, అది రేపేశాక ఒళ్ళంతా తడుస్తుంది.
మాయా, ఓ ముద్ర తినేసిపోండి.
ఆ ఆనకి తింటాలే అమ్మా. ఆ కరెంటు కంపెనీ వాళ్ళు మన ఊరు కుర్రోళ్ళని ఐదుగురిని పనిలో నుండి తీసేశారట. కంపెనీ మొదలెట్టే ముందు మన ఊరోళ్ళకి పని ఇచ్చినట్టు ఇచ్చి ఇప్పుడు తీసేశారమ్మా.
నిజమా?
ఆ చుట్టుపక్క పల్లెలన్నీ ఒకటయ్యి పంచాయతీ పెడుతున్నారు. ఏమంటారో నేను వెళ్ళి చూసొస్తా.
ఆయన విదేశాలకు వెళ్ళిపోయారు. ఆయన గనక ఇక్కడే ఉండుంటే కంపెనీ వాళ్ళ దగ్గర ఇరుక్కుపోయి ఆయన తెప్పలు పడుంటారో లేదో, ఆయన దగ్గర ఏళ్ళు ఇరుక్కుని చచ్చిపోయి ఉంటారు. మాయా, చెవుకుట్టే ముహూర్తం కోసం గుడి పూజారితో మాట్లాడమని నాన్నతో మాట చెప్పండి మాయా.
నేను చెప్తానమ్మా, పంచాయతీలో కలుస్తాను, మాట్లాడతానులే.
అలాగే
బాబు ఫోన్ చేస్తే వరుసకు మేనమామతో ఓసారి ఫోన్ చేసి మాట్లాడు.
అలాగే మావయ్య, నేను చెప్తానులే.
నేను చెప్పాను ఆడికి, ఎంతైనా బాబు చేస్తే బాగుంటుంది, సరేనా? సరే సరే.
ఏ మళ్ళీ చూస్తే నీ సొమ్ము ఏమైనా పోతుందా? ఓసారి చూడొచ్చుగా.
ఏ మా వదిన బయటే ఉంది, వెళ్ళు.
ఉండని, నాకు వరుస అక్క అవుతుంది, నేను మాట్లాడుకుంటాను.
వెళ్ళమంటున్నానా? వెళ్ళు వెళ్ళు.
పా, ఏ నాటకాలు ఆడుతున్నావే. ఇప్పుడు వెళ్తాను, రేపు మళ్ళీ వస్తాను.
హాయ్, అన్నయ్య వస్తువులు పంపించాడా?
ఇదిగో మళ్ళీ నీ అన్న నువ్వు అడిగినవన్నీ ఆ చిన్న పెట్టెలో పెట్టి పంపించాడు.
ఏంటి వదినా, మొహం కడుక్కొని గ్లామర్ పెంచి అన్నయ్య వీడియో కాల్ కోసం రెడీ అయిపోయినట్టున్నావు. చిట్టి, మన కోసం నాన్న ఏం పంపించాడో చూద్దామా? వదినా, నేను అడిగింది ఎక్కడుంది వదినా?
ఉమ్. ఏమడిగావు?
సెల్ ఫోన్ అడిగాను కదా, అన్నయ్య పంపిస్తానన్నాడే.
సెల్ ఫోన్ వద్దన్నాను మళ్ళీ. ఇప్పుడు మనం ఉన్న పరిస్థితికి సెల్ ఫోన్ అవసరమా మళ్ళీ?
ఈ టీవీ ఇప్పుడు అంత ముఖ్యమా, లేదా ఈ చీర అంత ముఖ్యమా?
ఇలా చూడు మళ్ళీ, ఏది ముఖ్యమో ఏది ముఖ్యం కాదో ఇంట్లో ఉన్న పెద్దాళ్ళం మాకు తెలుసు. నువ్వు చదువుకునే పని మాత్రం చూడు.
అయినా ఇన్నాళ్ళు తమరు చెప్పారని నేను చదువుకున్నానా ఏంటి? ఏదెప్పుడు చెయ్యాలో నాకు తెలుసు. ఊరికే ఎప్పుడు చూసినా క్లాస్ పీకుతుంది.
చెప్పు తెగుద్ది, దాని మీద కోపడతావంటే? తోడబుట్టిన దానికంటే ఎక్కువగా చూసుకుంటోంది, దాంతో తగువుకెళ్తున్నావు.
ఎవరూ నా మీద జాలిపడి నాకేమీ చెయ్యక్కర్లేదు. నా అన్న సంపాదిస్తున్నాడు, నేను అడుగుతున్నాను. మధ్యలో ఈవిడ గారెవరు?
నీకు నోటి దురుసు ఎక్కువైందే. వదిని ఇలాగే మర్యాద లేకుండా మాట్లాడావో ఆ నాలుకని కోసి పారేస్తాను. అందరూ పెళ్ళయి అత్తారింటికి వచ్చి రాగానే మొగుణ్ణి కొంగులో ముడేసుకుని ఎప్పుడెప్పుడు వేరింటి కాపురం పెడదామా అని ఉంటారు. నేనే జన్మలో పుణ్యం చేసుకున్నానో బిడ్డ ఈ ఇంటికొచ్చి గొడ్డు చాకిరి చేస్తోంది. దాంతో పోయి రానివ్వు నీ అన్నయ్యని, నీ సంగతేంటో తేల్చమంటాను.
అత్తయ్య, ఎందుకు అనవసరంగా మాటకు మాట పెంచుతున్నారు?
ఏంటి ఆవిడ గారే ఎక్కువ? ఆవిడ చెప్పేదే వేదమా? అయితే ఇక ఇంట్లో నేను ఎందుకున్నట్టు? నన్ను మీరే చంపేయండి, లేదా నేనే చచ్చిపోతాను.
చచ్చిపోవే చచ్చిపో, నువ్వు ఉండి ఎవరికేం లాభం?
అత్తయ్య, మీరు ఊరుకుంటారా? చిన్నపిల్ల తెలియక మాట్లాడుతోందంటే మీరు సమానంగా ఏంటి? మళ్ళీ రా, చంటిదానికి చెవులు కొట్టడానికి జిమ్కీలు కొనుక్కొద్దాం. రామ్మా.
నేను ఎక్కడికి రాను. ఈ ఇంట్లో నేనంటే ఎవరికీ నచ్చదు కదా.
ఎవరన్నారమ్మా అలా? ఆ? ఈ ఇంట్లో అందరికీ నువ్వంటే ప్రాణం. రా.
తల్లి సీతాలు మళ్ళీ ఎక్కడ కనపడ్డం లేదు.
ఇక్కడే ఉంటుంది అత్తయ్య, వెళ్ళి చూడండి.
అన్ని చోట్లే ఎతికాను, ఎక్కడా లేదు.
మీరు వెళ్ళి చూడండి అత్తయ్య, నేను వస్తాను. వెళ్ళి చూడండి.
అదిగో వాళ్ళంతా కూడా వచ్చేసారు. నమస్కారం. రండి రండి.
నమస్కారం బాబాయ్, రండి రండి. రండి బావగారు, రండి రండి.
ఎక్కడికి వెళ్తున్నావమ్మా? అందరూ వచ్చేసారు. ఏ మళ్ళీ ఫంక్షన్ టైం అవుతుంది కదా. వినిపించుకోకుండా వెళ్ళిపోతుంది చూసా. ఏయ్ నువ్వెక్కడికి రా?
నేను మా అమ్మని తీసుకొస్తాను.
సరే, వచ్చేటప్పుడు మళ్ళీ తీసుకురా.
అలాగే అలాగే. కొబ్బరికాయరా?
పెద్దనాన్నావు కదా నువ్వు వదిలిపెట్టావు. పళ్ళు లేవు కానీ పళ్ళు లేవు, నీకు ముక్క కావాల్సి వచ్చిందా?
తతంగా అక్కడ జరుగుతుంటే మేనత్త ఇక్కడ కూర్చున్నావేంటే?
నేను ఒంటరిగా ఉందామని వచ్చాను. పో. అత్తే అంటత్తే.
నాకు అర్థమైందిలే, ఒంటరిగా ఉన్నావు కదా, తోడుగా ఉందామని వచ్చాను.
నీ తోడు ఎవరికి అక్కర్లేదు, వెళ్తావు ఇక్కడి నుంచి?
వెళ్తానులే, వెళ్ళమండం తప్ప నీకు ఇంకేం తెలుసు.
ఏ ఉండండి అయ్యా. తల్లి సీతాలో, ముహూర్తం దాటిపోతుంది కదా, చెవుగుట్టే పని చూద్దాం రా.
ఏంటన్నా?
ఎక్కడేనంటారా?
అదిగో ఆయన పేరు రాసి బ్యానర్లు పెట్టారుగా.
నిజమే.
ఆ పిల్లని అడుగుదాం రా. పాపా, ఇక్కడ రణసింగం తాలూకోళ్ళు.
చెప్పండి, నేను ఆయన చెల్లెల్ని, ఏం కావాలి?
అంతే అంతే తల్లి, అంతే తల్లి, అయిపోయింది అయిపోయింది అయిపోయింది. అంతే అంతే, అయిపోయింది అయిపోయింది.
మెల్లిగా మెల్లిగా, జాగ్రత్త.
మళ్ళీ
కాశీ, ఏమైందిరా మళ్ళీకి?
మళ్ళీ
నేను తీసుకురమ్మని చెప్పాను కదరా.
మళ్ళీ
ఏంటి మళ్ళీ?
ఏమైంది? ఏమైంది మళ్ళీ? ఏమైంది?
చెప్పు, ఏమైంది?
మళ్ళీ ఏమైంది?
నిన్ను
ఏమైంది? నిన్నే అడిగేది.
ఏంటైంది చెప్పవే. అన్న అన్నకేటైంది?
ఏటమ్మా అంటున్నావు?
ఏమంటున్నావే?
ఏటమ్మా అంటున్నావు?
అమ్మా, అన్నయ్య అన్నయ్య మనకి ద్రోహం చేసి వెళ్ళిపోయాడమ్మా. అయ్యో
పెద్దవాళ్ళు గుండె రాయి చేసుకుని నేను చెప్పేది ప్రశాంతంగా వినండి. మన రణసింగం దుబాయ్కి పనులకు వెళ్ళాడు కదా. వెళ్ళిన చోట ఆ ప్రభుత్వాన్ని ఎదిరించి పోరాటం చేశాడు. పోరాటాన్ని అదుపు చేయడానికి వచ్చిన పోలీసులకి వీళ్ళకి కొట్లాటయ్యి కాల్పుల వరకు వెళ్ళి మన రణసింగంతో పాటు పద్నాలుగు మంది చనిపోయారండి. దుబాయ్ నుంచి మాకు ఇప్పుడే ఫ్యాక్స్ వచ్చింది. హెడర్, అది వాళ్ళకి చూపించి ఆయనకు కొంచెం గాలన్నవండి. తప్పుకోండి.
ఇదిగోనమ్మా, ఇది వాళ్ళు పంపించిన ఎఫ్ఐఆర్ కాపీ. కేసు మిగతా డీటెయిల్స్ అన్నీ మన స్టేషన్కే వస్తాయి. రాగానే నేనే నీకు కబురు చేస్తాను. రణసింగాన్ని విదేశాలకు పంపిన ఏజెంట్ని కలిసి బాడీని వెంటనే క్లెయిమ్ చేసుకోండి.
అంతా అయిపోయిందా? నాకు తెలియట్లేదు. నా చుట్టూ ఉన్న వాళ్ళకి తెలియట్లేదు. నేను విన్నదేది నిజమై ఉండకూడదు. రణసింగం అన్నీ ఉన్నాయని విర్రవీగిపోలేదు, ఏమీ లేదని అణిగిమణిగి ఉండలేదు. మనకి నచ్చింది త్యాగం చేసినప్పుడే ఈ లోకానికి మనం నచ్చుతాం. నా బావ రణసింగం అంటే నచ్చని వారు లేరు.